అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనం రావణాసురుడు శ్రీలంకలో ఉండేవారని, అప్పుడు రాముడు సీతాదేవిని తీసుకువెళ్ళడానికి యుద్ధానికి వస్తారు. వచ్చినప్పుడు ఆ యుద్ధంలో అకస్మాత్తుగా లక్ష్మణస్వామి మూర్చిపోవడం వరకు మనకు తెలుసు. మూర్చిపోయిన తర్వాతను ఆయన ఏమవుతారు అని అంటే, ఈరోజు రాత్రి గడవడం కష్టం అని చెప్పేసి రాముడు అక్కడ విలవిల్లాడుతున్నప్పుడు చెప్తారు. ఎవరు అంటే విభీషణుడు వచ్చి సంజీవని పర్వతం నుంచి కనుక ఒక మొక్కను తీసుకుని వస్తే ఈ మూర్చిపోయిన వాళ్ళని బతికించి, అంటే ఆయుర్వేద మొక్క ఒకటి ఉంది, అక్కడి నుంచి అది తెస్తే కనుక ఏమవుతుంది అంటే సంజీవిని అనే మొక్కని ఆ యొక్క లక్ష్మణుడు మూర్ఛ నుంచి లేస్తాడు అని చెప్పినప్పుడు రాముడు ఎలాగా అని అనుకున్నప్పుడు ఆంజనేయ స్వామి తండ్రి నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి వెళ్ళి ఏ సంజీవిని పర్వతాన్ని అయితే తీసుకుని వచ్చారో అదిగో చూడండి, అక్కడ ఆ సంజీవిని పర్వతం కనిపిస్తుంది. ఆ మబ్బుల కిందన చెట్లు ఏవైతే ఉన్నాయో అదంతా పర్వతమే. ఆ పర్వతాన్ని తీసుకొచ్చే లక్ష్మణ స్వామిని మూర్ఛ నుంచి పైకి తీసుకుని వచ్చారు. మళ్ళీ మామూలుగా సజీవంగా తీసుకొచ్చారు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఏదైతే తీసుకుని వచ్చారో అదే సంజీవిని పర్వతాన్ని మనం చూస్తున్నాం. అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.